TV5 సాంబాకి లారీ ఈనోలు తెచ్చి తాగినా కానీ కడుపు మంట చల్లారట్లేదు అని సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న వీడియో మీ అందరికీ చూపించబోతున్నాను. నిన్న జగన్మోహన్ రెడ్డి చేసిన పనికి పచ్చ బ్యాచ్ మొత్తం కూడా కడుపు మంట చల్లారలేక వాళ్ళ యొక్క కోపాన్ని దిగమింగుకుంటూ ఎలా వాళ్ళ యొక్క ద్వేషాన్ని బయట పెడుతున్నారో ప్రతి ఒక్కరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఇందులో భాగంగా TV5 Sambasivarao అయితే ఆయన యొక్క కోపాన్ని ఎలా ప్రదర్శిస్తున్నాడో ఒక్కసారి వీడియో చూసిన తర్వాత మళ్ళీ మనం మాట్లాడుకుందాం.
వైసీపీ నాయకులు చేసిన హడావుడి అంతా ఇంత కాదు. వాళ్ళ పేటీఎం బ్యాచ్ మొత్తం స్థాయిలో ఎక్కడి నుంచి దిగారంటే ఆంధ్రప్రదేశ్లో మొత్తాన్ని తీసుకొచ్చి హైదరాబాద్లో ప్రవేశపెట్టారు. బేగంపేట ఎయిర్పోర్ట్ మొదలుకొని న్యాయస్థానం వరకు కూడా ర్యాలీగా వెళ్ళారు. ఏ జగన్మోహన్ రెడ్డి గారి స్వాతంత్రం తెచ్చి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక రాష్ట్రం సాధించి హైదరాబాద్ వచ్చారా, లేదా ఒక గొప్ప పని చేసి హైదరాబాద్ వచ్చారా? ఒక నిందితుడికి, బెయిల్ మీద ఉన్న నిందితుడికి ఇవాళ కోర్టు రమ్మంటే వచ్చే జగన్మోహన్ రెడ్డి కూడా ఇంత హైప్ అవసరమా?
చూసారుగా, TV5 సాంబశివరావుకి లారీ ఈనోలు తీసుకొచ్చి తాగినా కానీ కడుపు మంట చల్లారట్లేదు. ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణలో జనాలు దోలినారట. బేగంపేట ఎయిర్పోర్ట్ నుండి కోర్టు వరకు కూడా జనాలను చూసి ఈ ఆంధ్రప్రదేశ్ నుండి తోలిన జనాలే అక్కడ ఉన్నారని TV5 Samba తన కడుపు మంటను వెలగక్కుతున్నాడు. సాంబశివరావు గారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కాలు పెట్టినా జనాలు తండోపతండాలుగా వస్తున్నారు అంటే అది ఆయన పైన ఉన్న అభిమానం. మరి మీ నాయకులకు రాలేదని మీ కడుపు మంట ఇలా ప్రదర్శించటం ఏమంత మంచిది కాదు అని TV5 సాంబశివరావుకి ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, విదేశీ పర్యటన ముగించుకుని నేను ఇండియాకు వచ్చాను అనే అటెండెన్స్ ఇవ్వడానికి కోర్టుకు వెళ్ళాడు అని లాయర్లు కూడా చెబుతున్నారు. కానీ ఆ విషయాన్ని పక్కకు నెట్టేసి కేసు విచారణ నిమిత్తం వెళ్ళాడు, ముద్దాయిగా వెళ్ళాడు, నిందితుడిగా వెళ్ళాడు, ఆర్థిక నేరస్తుడిగా వెళ్ళాడు అని నోటికొచ్చినట్లు మాట్లాడటం TV5 Sambasivarao మీకు జర్నలిస్ట్గా, ఎడిటర్గా అంత మంచి పద్ధతి కాదు అని నేను ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆర్థిక నేరస్తుడు అని ఏ కోర్టు చెప్పింది జగన్మోహన్ రెడ్డిని? ఆర్థిక నేరం చేశాడు అని ఏ కోర్టు అయినా తీర్పిచ్చిందా? మీ పచ్చ బ్యాచు, మీ పచ్చమంద ప్రతిరోజు కూడా జగన్మోహన్ రెడ్డిపై ఏడవటం తప్ప జగన్మోహన్ రెడ్డిని ఆర్థిక నేరస్తుడు, ఆర్థిక నేరస్తుడు అని అబద్ధపు ప్రచారం చేయటం తప్ప, జగన్మోహన్ రెడ్డి ఒక వ్యాపారస్తుడు, ఆ వ్యాపారస్తుడు సంపాదించుకున్న ఆస్తులపైన చంద్రబాబు, సోనియా గాంధీ, కిరణ్ కుమార్ రెడ్డి తప్పుడు కేసులు పెడితే, రాజకీయంగా అనగదొక్కాలనే తప్పుడు కేసులు పెడితే జగన్మోహన్ రెడ్డి కేసు ఈరోజు నడుస్తూ ఉంది.
గత 14 సంవత్సరాలుగా ఈ కేసుకు అధోగతి లేదు. కేసు ఆర్థిక నేరం జగన్మోహన్ రెడ్డి చేశాడు అని నిరూపించలేకపోతున్నారు. ఇలాంటి తప్పుడు ప్రచారాలని ఇంకెన్ని రోజులు చేస్తారు సాంబశివరావు గారు? మరో వీడియో కూడా చూపిస్తాను. ఇతల ఈయన కడుపు మంట ఎలా ఉందో, జగన్మోహన్ రెడ్డిపై అక్కసును ఎలా వెలగగ్గుతున్నాడో ఇంకో వీడియో చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడుకుందాం.
ఇంతమంది గుంపుగా బయలుదేరి ఆ వెహికల్ కి అటుపక్కన ఇటుపక్కన ట్రాఫిక్ రెగ్యులేషన్స్ ని ఉల్లంఘించి వ్యక్తులు నిలబడటం, ప్రతి వెహికల్ మీద కూడా ఆ ఫుట్ బోర్డ్ మీద నిలబడటం, అసలు ఇటువంటి డెఫినెట్ గా నేనే ట్రాఫిక్ ఆఫీసర్స్ కి ఒక ఉత్తరం రాస్తాను మేడం. అవసరమైతే కోర్టు మార్చేయండి, ఈ స్టేట్ నుంచి అక్కడ మార్చేయండి, నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఉంటాయి కదా, అక్కడ ఎంతమంది తెచ్చుకుంటే తెచ్చుకోమనండి.
చూసారుగా, కోర్టునే మార్చేయాలంటున్నారు TV5 Sambasivarao. కోర్టుల్నే మార్చేయాలట. జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లోనే కాదు తెలంగాణలో కూడా ఎక్కడ అడుగుపెట్టినా ఈరోజు తండోపతండాలుగా జనాలు వస్తున్నారు అంటే అది తోలినారు అని మీరంటారు. మీరు ఎలా అయినా అనుకోవచ్చు, మీ కడుపు మంట చల్లారడానికి మీ నాయకులకు జనాలు రావట్లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి జనాలు వస్తుంటే మీ కడుపు మంట చల్లారక జగన్మోహన్ రెడ్డిపై పడి ఏడుస్తున్నారు. TV5 Sambasivarao ఏకంగా కోర్టునే మార్చేయాలంటున్నాడు. మార్చేసేయండి. ఈ రాష్ట్రం కాకపోతే ఇంకో రాష్ట్రం, అధికారం చేతిలో ఉంది, మీరు మార్చాలి అనుకుంటే మార్చండి, చూస్తాం. ఇక్కడ ఎవరు అభ్యంతరం చెప్పలేదు కదా, జగన్మోహన్ రెడ్డి అభ్యంతరం చెప్పాడా? జగన్మోహన్ రెడ్డికి జనాలు వస్తుంటే ఇంత కడుపు మంట ఎందుకు సాంబశివరావు గారు? ఒక జర్నలిస్ట్గా ప్రజా సమస్యలపైన ఏ రోజు మీరు మాట్లాడరు కానీ, ప్రభుత్వాన్ని ప్రజల తరఫున ఏ రోజు ప్రశ్నించరు కానీ, ఇలా జగన్మోహన్ రెడ్డిపై ప్రతిరోజు కూడా గొంతులో విషం పెట్టుకుని ఉంటారు, విషాన్ని జగన్మోహన్ రెడ్డిపై చిమ్మే ప్రయత్నం చేస్తుంటారు. అందుకే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ మాటలు, ఒక లారీ ఈనోలు తెచ్చి తాగినా కానీ సాంబశివరావు కడుపు మంట తగ్గేటట్లేదు అని ఏదైతే సోషల్ మీడియాలో ప్రజలు అంటున్నారో, నిజంగా మీ కడుపు మంటకి ఒక లారీ కాదు 10 లారీలు ఈనోలు తెచ్చి తాగినా కానీ మీ కడుపు మంట ఎప్పటికీ చల్లారదు. ఎందుకంటే మీ నాయకుడికి జనాలు రారు, జగన్మోహన్ రెడ్డి ఎక్కడ కాలు పెట్టినా జనాలు వస్తారు. దాన్ని మీరు తోలినారు, అక్కడి నుండి ఇక్కడికి జనాలను తోలినారు, ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణకి జనాలు తోలినారట. నవ్వుతారు జనాలు, మిమ్మల్ని చూసి నవ్వుకుంటున్నారు సాంబశివరావు గారు జనాలు ఈరోజు.